Rahul Gandhi posted an image of a new article that says an individual had access to a mobile phone with which an EVM can be unlocked. Rahul said in his post, EVMs in India are a black box అన్నాడు ఆయన. And nobody is allowed to scrutinize them. వాటిని ఎవరు స్క్రూటనైజ్ చేయడానికి లేదు. Serious concerns are being raised about transparency in our electoral process. Democracy ends up becoming a sham and prone to fraud when institutions lack accountability. అంటే ఇక్కడ సమస్య ఏమంటే, ఇది రాహుల్ గాంధీ ట్వీట్. ఇక్కడ సమస్య ఏమంటే ఇది ఆయన కోట్ చేసినటువంటి వ్యాసం. సో ఇప్పుడు ఇది ఒక అంతర్జాతీయ సమస్యగా మారింది. The news report by Midday reveals that the accused in question, Mangesh Pandekar, is relative of Mumbai North West MP Ravindra Waikar, who belongs to Eknath Shinde Shiv Sena. The article cites police officials as saying that the phone can be used to generate one-time password to unlock an EVM machine and was used on June 4th inside Nesco Center. కాబట్టి మంగేష్ పండేకర్ అనే ఆయన దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోన్లో ఒక ఓటీపీ ఉంది. ఈ ఓటీపీ ద్వారా ఈవీఎం మెషిన్ ఓపెన్ చేయొచ్చు. జూన్ 4వ తారీఖున నెస్కో సెంటర్లో దీన్ని ఉపయోగించారు అని పోలీస్ కంప్లైంట్. సో వీటిని రాహుల్ గాంధీ కోట్ చేశారు. ఇప్పుడు దీన్ని ఆంధ్రప్రదేశ్ అని కాదు, లేకపోతే ఇంకో చోట అని కాదు, 140 ఈవీఎంలలో తేడాలని కాదు, ఒక మొత్తం మీద విస్తృతమైన కోణంలో దీన్ని అధ్యయనం చేయాల్సిన, పరిశోధించాల్సిన అవసరం ఉంది. అలాగే న్యాయ వ్యవస్థ కూడా, సుప్రీంకోర్టు కూడా ఈ అంశాన్ని రీవిజిట్, మరొకసారి విచారణకు చేపట్టాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. చూద్దాం ఎన్నికల కమిషన్ ఏం చెప్తుందో. అలాగే సాంకేతికంగా కాకపోతే ఎన్నికల కమిషన్ కన్నా ముందే, సాంకేతిక నిపుణుల కన్నా ముందే మంత్రి రంగంలోకి దిగిపోయి అమెరికా వాళ్ళకు మస్క్ చేయడానికి రాదు, మనం బ్రహ్మాండంగా చేస్తామని చెప్పడం మటుకు కొంచెం హాస్యాస్పదంగా కనిపిస్తుంది. ఏదో అమెరికా కంటే మనం తక్కువ అని కాదు, కంప్యూటర్ రంగంలో తప్పకుండా వాళ్ళకు ఉన్నటువంటి ప్రథమ ప్రావీణ్యత వాళ్ళకు ఉంది, మనం కూడా అందులో భాగం కావచ్చు. రెండవది, వాళ్లే పక్కన పెట్టి ఎందుకు బ్యాలెట్లకు వెళ్తున్నారు? సుప్రీంకోర్టు ఈ చర్చను మరింత విస్తృతంగా చేస్తుందా అన్న అంశాన్ని మనం చూడాలి. మూడోది, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, దీన్ని ఏదో ఇప్పుడు వచ్చిన ఫలితాలను ముడిపెట్టేసి వెంటనే చర్చ అక్కడ పరిమితం చేయాల్సిన, అక్కడ ఆపేసి అది ఇది ఒకటే అన్నట్టుగా చేయాల్సిన అవసరం కూడా లేదు. అసలు సమస్య లేదని చెప్పడం కూడా సరికాదు. అంటే మేము ఓడిపోతే మోసం, వాళ్ళు ఓడిపోతే వాళ్ళు అంటేనేమో కాదు అన్న పద్ధతి కుదరదు. నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, స్టాండర్డ్ ఒకటే ఉండాలి, డబుల్ స్టాండర్డ్ ఇక్కడ కుదరదు. ఎన్నికలు సక్రమంగా జరగాలంటే ఎన్నికల సంఘం స్వతంత్రత కాపాడాలి, జవాబుదారీగా ఉండాలి. ఎన్నికల యంత్రాలు కూడా తప్పకుండా అన్ని పరీక్షలకు నిలబడాలి. మరి ఈ చర్చ తర్వాత ఏం జరుగుతుందో, ప్యూర్టోరికాలో పూర్తిగా ఏం జరిగిందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.